అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తున్నాను. మనం ఓషో రూపొందించిన విజ్ఞాన భైరవతంత్ర రెండో పుస్తకాన్ని గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో చెప్పుకున్నటువంటి విషయాలను చాలా క్లుప్తంగా ఒక్కసారి గుర్తు చేసుకుని తర్వాత నిన్న ఎక్కడైతే చెప్పుకోబోతున్నటువంటి సూత్రంలో ఆపామో అక్కడి నుంచి మనం తర్వాత విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి విషయం ఏంటంటే, వెన్నెముక ఉంది మానవునికి. ఆ వెన్నెముక మధ్యలో ఉన్నటువంటి తామర తూడు కంటే సన్ననై సన్ననైనటువంటి ఒక నరం ఉంటుంది. దాని మీద మీరు ఏకాగ్రతను పెట్టండి అనే విషయం గురించి మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. దానిలో మరి మొట్టమొదట నీవు బయట ఒక వెన్నుముక ఉన్నటువంటి ఒక చిత్రపటాన్ని చూసుకో, ఇది ఇది చూసుకోవటానికి పాఠశాలకు, కళాశాలకు, ఒక వైద్యశాలకు వెళ్ళి దాన్ని చూసుకో, దాన్ని చూసిన తర్వాత నీ లోపల కళ్ళు మూసుకుని వెన్న వెన్నపట్టును ఊహించు అని చెప్పటం. అట్లాగే తాంత్రికులు లేకపోతే గనక యోగా చేసేటువంటి వాళ్ళు, మరి ప్రాచీన కాలపు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయట ఒక పుర్రెను, ఎముకల్ని ఉపయోగిస్తారు. బయట పుర్రె మీద ఏకాగ్రత నుంచి వాళ్ళు తమ లోపల ఉన్నటువంటి ఆ ఆ శరీర నిర్మాణాన్ని గురించి వాళ్ళు తెలుసుకుంటారని చెప్పుకున్నాం. ఇట్లా అలా చేస్తూ వచ్చినప్పుడు ఆ లోపలికి చూసుకోవటం అనేది జరిగినప్పుడు, ఆ షట్చక్రాల మీద దృష్టి నిలిపినప్పుడు అక్కడ కాంతులు అనేవి వెదజల్లబడతాయని తెలుసుకున్నాం. ఆ కాంతి వలయాలు ఆ శరీరం లోపల నిండిపోయిన తర్వాత ఆ కాంతి వలయాలు బయటకు చొచ్చుకుని వస్తాయి అని మనం చెప్పుకున్నాం. మరి అట్లాగే బుద్ధుడు, మహావీరుడు, కృష్ణుడు, మరి యేసుక్రీస్తు యొక్క కాంతి వలయాలు ఎలా ఉంటాయో కూడా మనం చెప్పుకున్నాము. ఈ రోజున మనం ఒక కథను తెలుసుకుందాం. గత ఎపిసోడ్లో మనం ఈనో కథను తెలుసుకుందాము ఈ ఎపిసోడ్లో అని ముగించుకున్నాము. ఇప్పుడు ఆ ఈనో కథను మనం ఒకసారి తెలుసు తెలుసుకుందాం. ఈనో ఒక సాధకుడు. అయితే ఇతను ఒక చైనా గురువు. ఆ గురువుకి ఒక గురువు గారు ఉంటారు. ఈ ఈనో ఆ గురువు దగ్గరకు వెడతాడు. ఎందుకంటే తన సాధనల నిమిత్తము ఆ గురువు చెంత ఉండి చక్కగా హాయిగా సాధనలు చేసుకోవచ్చు అని చెప్పి వెడతాడు. అయితే ఆ గురువు ఈనోని ఆపాదమస్తకం చూస్తాడు. అంటే కాలి బొటన వేళ్ల నుండి తలదాకా చూస్తాడు. ఆ చూసినప్పుడు ఆ గురువుకి అర్థమైపోతుంది అతను ఆధ్యాత్మికంగా ఏ స్థితుల్లో ఉన్నాడో ఆ గురువుకి తెలిసిపోతుంది. అంటే మనం ఇప్ ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, కాంతి వలయాలు శరీరం లోపల నుంచి చొచ్చుకుని వస్తాయి, వాటికి రంగులు ఉంటాయి, ఒక్కొక్క రంగు అతని యొక్క స్వభావాన్ని తెలియజేస్తాయి. ఇప్పుడు ఈ ఈనోని చూడగానే ఆ గురువుకి ఇతను ఆ కాంతి వలయాలను చూడగానే ఇతను ఆధ్యాత్మికంగా ఏ స్థితుల్లో ఉన్నాడో అర్థమైపోయింది. అందుకే ఏం చెప్తాడంటే, అవసరం లేదు, అవసరం లేదు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, జరగవలసిందేదో అదే జరిగిపోతుంది, నువ్వైనా నువ్వు అదే స్థితిలో ఉన్నావు, అసలు నీకు ఇక్కడ నీకు స్థానం లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు ఇక్కడి నుంచి అని చెప్తాడు. అయితే అతను లేదు లేదు గురుదేవా, నేను ఇక్కడే ఉంటాను, దయచేసి నన్ను అంగీకరించండి అని అడుగుతాడు. అయితే సరే, అప్పుడు ఏమంటాడంటే, సరే అయితే ఉండు, కానీ నువ్వు నా రా, ఒక ఒక చోటు చూపిస్తాను, నువ్వు ఈ ప్రదేశం నుంచి నువ్వు ఎప్పుడు బయటికి రావద్దు అని చెప్పి మఠం వెనకాల ఉన్నటువంటి వంటశాలలోకి ఈ ఈనోని తీసుకుని వెళతాడు. తీసుకుని వెళ్ళి నువ్వు ఈ వంటశాలలోనే ఉండు, ఇక్కడ ఈ ఈ వంట చేసే వాళ్ళకి సహాయంగా ఉండు అని చెప్తాడు. ఆ మఠం ఎంత పెద్దదంటే ఐదు వందల మంది సన్యాసులు ఆ మఠంలో నివసిస్తూ ఉండేవాళ్ళు. ఆ మఠంలో ధ్యానులు ఉన్నారు, యోగులు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు, పండితులు ఉన్నారు. అట్లా రకరకాల స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ మఠంలో ఉండటం అనేది జరుగుతూ ఉంది. అయితే అక్కడ ఆ మఠంలో ప్రతిరోజు ధ్యానం ధ్యానం చేసుకునే వాళ్ళు ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అట్లాగే బయట నుంచి వచ్చినటువంటి గురువులతో సజ్జన సాంగత్యం ఉంటుంది. ఒక్కోసారి తర్కం ఉంటుంది, అంటే వాద ప్రతివాదాలు ఉంటాయి. ఒక అంశాన్ని తీసుకుని ఇది ఉపనిషత్తుల్లో ఎలా అన్నారు, లేకపోతే వేదాల్లో ఎలా అన్నారు, లేదా భారతంలో ఎలా అన్నారు అనేటువంటి విషయాల పట్ల వాద ప్రతివాదాలు ఉంటాయి. అట్లాగే ఒక్కొక్కసారి ప్రత్యేకమైనటువంటి సాధనలు ఉంటాయి. ఆ ఆ మఠమంతా కూడా ఎంతో కోలాహలంగా ఉంటుందంట. అంటే మఠంలో ఉన్నటువంటి ఈ ఐదు వందల మంది మాత్రమే కాకుండా బయట నుంచి ప్రజలు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటానికి వస్తూ ఉండేవాళ్ళు. అలా వస్తూ ఉన్న సమయంలో ఇప్పుడు ఈయన కేవలము వంటగదిలోకి పరిమితమైపోయాడు. అయినా సరే ఈయన మనసులో ఏ బాధ కానీ, దుఃఖం కానీ, అతనికి కోపం కానీ, ఈర్ష్య కానీ, ద్వేషం కానీ ఏ భావము లేదు. అతను ఆ వంటగదిలో బియ్యాన్ని బాగు చేసుకోవటం, ఆ పప్పు కడగటం, లేకపోతే ఆ గిన్నెల్ని తోమడం, కడిగి ఆరబెట్టడం, ఇటువంటి పనులనే చేసుకుంటూ వస్తున్నాడు తప్ప ఏ ఒక్క రోజున కూడా మఠంలో జరిగేటువంటి కార్యక్రమాలకి అతను అనుమతింపబడలేదు, అంత కోలాహలంగా ఉన్నప్పటికీ కూడా. అయితే ఒక ఒకానొక రోజుకి ఆ గురువు గారికి తెలుస్తుందట. ఇలా పన్నెండు సంవత్సరాలు గడుస్తాయట ఈనో వచ్చేసి. పన్నెండు సంవత్సరాలు గడిచాయి. అప్పుడు ఆ గురువుకి తన మరణం ఆసన్నమైంది అన్న విషయం తెలుస్తుందట. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ మఠంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పిలిచి, మరి నా తరువాత గురువుగా ఎవరు ఉండాలో ఒక పరీక్ష పెడతాను. ఆ పరీక్ష ఏంటి అంటే, మీరు ఇప్పటి వరకు ఏదైతే జ్ఞానోదయాన్ని పొందారో దానిని మీరు ఒక పద్యం, నాలుగు పంక్తులున్న పద్యం రూపంలో మీరు రాసి పెట్టండి. దానిని చదివితే మీరు జ్ఞానోదయం పొందారు అని నేను అనుకుంటే వాళ్ళని నా తదనంతరం గురువుగా నేను అంగీకరిస్తాను అని చెప్తాట.
అందులో ఒక కోవిదుడు ఉన్నాడు, అంటే పండితుడు ఉన్నాడు. అతనికి పండితుడు అంటేనే మరి పాండిత్యం కదా, అంటే వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, భారత భాగవతాది గ్రంథాలు ఇంకా ఏవేవైతే ఉన్నాయో వాటిని చదివినటువంటి వాడు, పాండిత్యం మాత్రమే అది ఉన్నటువంటి వాడు ఒక ఒక వ్యక్తి ఉన్నట్ట. అందరూ ఏమని అనుకున్నారంటే ఇంకెవరు వస్తారులే, ఆ తర్వాత గురువుగా ఆ పండి ఆ పండితుడే వస్తాడు అని అనుకున్నట్ట. ఆ పండితుడు కూడా ఆ నేనే తర్వాత గురువుని అనుకుంటాడు. అయినా కూడా ఆ పండితుడికి ఎక్కడో లోపల ఒక చిన్నపాటి సందేహం ఉందంట. ఏంటి అంటే, నిజంగా నేను ఆధ్యాత్మికంగా మంచి స్థితుల్లో లేను, కేవలం పాండిత్యం మాత్రమే నాకుంది అనేటువంటి ఒక చిన్న సందేహం ఒక మొలకల అతనిలో రావటం వల్ల అతను ఏం చేస్తాడట, ఒక పద్యాన్ని అయితే రాస్తాడట. ఆ పద్యం యొక్క అర్థాన్ని మనకి ఇచ్చారనమాట ఇక్కడ. ఏంటి అంటే, మనస్సు అనేది ఉంది, మ ఒక అద్దం, మనస్సు ఒక అద్దం, ఆ అద్దం పైన దుమ్ము పేరుకుని ఉంది, ఆ దుమ్ముని శుభ్రం చేయండి, అది దుమ్ముని ఎవరైతే శుభ్రం చేస్తారో వాళ్ళు జ్ఞానోదయం పొందినట్లు. ఇది ఆ పద్యం యొక్క సారాంశం, ఈ నాలుగు పంక్తులు. అయితే అతనుకి లోపల ఒక చిన్న సంశయం వచ్చింది కదా, అందుకని ఏం చేస్తాడంటే కింద ఈ నాలుగు పంక్తుల్ని రాశాక కింద తన పేరును రాయకుండా ఊరుకుంటాడట. ఎందుకని అంటే, గురువు గనక ఒకవేళ ఈ నాలుగు పంక్తులు సరి అయినదే, ఇది ఎవరు రాశారో అతను జ్ఞానోదయం పొందినట్లే కాబట్టి అతనే నా తర్వాత గురువు అని గనక ప్రకటిస్తే అప్పుడు ఈ నాలుగు పంక్తుల్ని రాసింది నేనే అని చెప్పచ్చు. ఒకవేళ గురువు ఈ నాలుగు పంక్తులు సరిగా లేవు అని చెప్తే గనక అప్పుడు ఆ పద్యాన్ని రాసింది తాను కాదు అని తప్పుకోవచ్చు అనేటువంటి అభిప్రాయంతో అతను ఏం చేస్తాడంటే ఆ నాలుగు పంక్తుల్ని రాసి అక్కడ ఉంచటం చేస్తాడు. అందరూ చదువుతారు. అందరూ అందరూ ఏమని అనుకుంటారంటే, అవును మనం అనుకున్నట్లే ఇతనే గురువు అవుతాడు అని అందరూ అనుకుంటారట. మరుసటి రోజు అవుతుంది, గురువు బయటకు వస్తాడట. బయటకు వచ్చి దాన్ని చదువుతాడు. చదివి ఏమంటాడంటే, నువ్వే నా తర్వాత గురువువి అని చెప్తాడట. ప్రకటించేసి గురువు లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఏముంది, ఇక ఇక ఆనందం కోలాహలం ఇక మామూలుగా లేదు. ఈ స్థితుల్లో వీళ్ళందరూ కూడా ఈ వంటగదిలోకి వెళ్ళారు. అంటే ఈ వంటగదిలోకి ఈ ఐదు వందల మంది సన్యాసులు ప్రతిరోజు ఎన్నిసార్లు వస్తారు అంటే, ఉదయము అల్పాహారానికి, అంటే మనం బ్రేక్ఫాస్ట్ అనుకుంటాం కదా దానికి, మరి మధ్యాహ్న భోజనానికి, మళ్ళీ సాయంకాలం తీసుకునేటువంటి అల్పాహారానికి, మళ్ళీ రాత్రి తీసుకునేటువంటి భోజనానికి, ఇంకా మధ్యలో ఏదైనా ఎవరికైనా కనుక ప్రత్యేకమైన ఆహారం కావాలంటే దానికి, వాళ్ళందరూ కూడా అనేక సార్లు ఆ వంటగదిలోకి వెళుతూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు పన్నెండు సంవత్సరాలుగా. ఈనో అక్కడే ఉన్నాడు. కానీ వాళ్ళు ఎవ్వరూ కూడా ఈనోని గుర్తించటం కానీ, లేకపోతే అతనిలో ఉన్నటువంటి స్థితిని తెలుసుకోవటం కానీ ఒక్కళ్ళు కూడా చేయలేరట. ఒక పనికి మాలిన వాడు, ఇంకా చెప్పాలంటే కనుక ఒక గిన్నెల్ని తోమేటువంటి వాడు త వాడుగా తప్ప మిగిలిన ఎవ్వరూ కూడా అతన్ని గొప్ప వ్యక్తిగా గుర్తించలేదు అని చెప్తాడు. ఇప్పుడు ఈ కోలాహలం అంతా కూడా ఆ వంటగదిలోకి వీళ్ళందరూ వచ్చి మాట్లాడుకుంటూ ఉంటే ఆ పద్యాన్ని, ఆ పద్యంలో ఉన్నటువంటి ఆ నాలుగు పంక్తుల్ని చదివి ఆ చెప్పుకుని చర్చించుకుంటూ ఉంటారంట వాళ్ళందరూ తింటూ. అది వినేటప్పటికీ ఈనోకి ఒక నవ్వు వస్తుందట తన పెదవుల మీదకి. అది పన్నెండు సంవత్సరాల కాలంలో ఈనో మొట్టమొదటిసారిగా నవ్విన నవ్వట. అది గుర్తించేశారు అక్కడ ఉన్నటువంటి సన్యాసులు. ఆహా, ఓహో, ఈనో నవ్వుతున్నాడు, ఎందుకు నవ్వుతున్నాడు అని చెప్పి పరిహాసం చేయటం ప్రారంభిస్తాడట. ప్రారంభిస్తే అప్పుడు ఈనో అంటాడట, అది తప్పు, ఆ పద్యం తప్పు, ఆ రాసిన వాళ్ళు తప్పు అంటట. అప్పుడు వాళ్ళందరూ కూడా అతన్ని గేలి చేయటం మొదలు పెడతారు. నీకేం తెలుసు, బియ్యం కడుక్కునేవాడివి, గిన్నెలు తోముకునేవాడివి, నీకేం తెలుస్తుంది, రాసింది ఎవరనుకుంటున్నావు, ఒకనొక పండితుడు, అదీ కాక గురువు గారు అతన్నే గురువుగా తన తరువాత గురువుగా ఆమోదించేశారు, అయితే ఇప్పుడు నువ్వేం చెప్తావు అని అతన్ని అంటారంట. అతను అంటాట, నేను చెప్తాను, కానీ నాకు రాయటం రాదు, ఈ గోడ మీద ఎవరైనా రాసేవాళ్ళు ఉంటే గనక నాతో పాటు రండి, నేను చెప్తాను, నేను చెప్పిన పంక్తుల్ని అక్కడ గోడ మీద రాయండి అంటట. ఈ పరిహాసపు గుంపు ఉంది కదా, ఆ పరిహాసపు గుంపు మేం రాస్తామంటే మేం రాస్తామని చెప్పి అక్కడికి వస్తారట. వస్తే అతను ఏం చెప్తాడంటే, ఇక్కడ అక్కడ మనస్సు అనే అద్దం ఉంది అన్నాడు కదా, ఇక్కడ మనస్సే లేదు, అద్దమే లేదు. ఇక్కడ అద్దమే లేనప్పుడు మనస్సు ఎక్కడ ఉంటుంది? మరి దాని మీద దుమ్ము ఎలా పేరుకుంటుంది? అద్దమే లేనప్పుడు దుమ్ము ఎలా పేరుకుంటుంది? మరి దుమ్మే పేరుకోనప్పుడు దాన్ని శుభ్రం చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఇది ఎవరైతే తెలుసుకుంటారో వాళ్లే జ్ఞానోదయం పొందినట్లు అని రాయిస్తాడట. రాయిస్తాడు. రాయించేటప్పటికి వీళ్ళందరూ ఈ పరిహాసపు గుంపంతా కలిసి గురువు ద గురువు గారి దగ్గరికి వెళతారు. ఆ గురువు ఆ లోపల నుంచి బయటకు వస్తాడు. దీన్ని చూసి ఈనోని అంటాట, నీవు తప్పు అంటాట. ఈవో ఈనో ఒక్కసారి అతని గురువు గారి పాదాలను తాకి లోపలికి వెళ్ళిపోతాట వంటగదిలోకి. కానీ మఠం అంతా నిద్రపోయిన తర్వాత ఆ గురువు ఆ ఈనో ఉన్నటువంటి ఆ వంటగదిలోకి వస్తాట అర్ధరాత్రి సమయంలో, మొట్టమొదటిసారిగా పన్నెండు సంవత్సరాల కాలం తర్వాత. ఎందుకనంటే అతను అనుమతించలేదు కాబట్టి పన్నెండు సంవత్సరాల కాలంగా గురువుకి ఈనో ఎదురుపడలేదు, గురువు చూడలేదు. ఇప్పుడు గురువు తనంతట తానుగానే రావటం జరుగుతుంది. అప్పుడు చెప్తాడట ఆ గురువు ఈనోని, నీవే కరెక్టు, నీవు రాసిందే సరిగ్గా ఉంది, ఆ పండితుడు రాసింది తప్పు. ఎందుకని అంటే నీ లోపల ఆ వెన్నెముక ద్వారా ఆ కాంతి వలయాలు నీవు ఈ ఆశ్రమంలోకి వచ్చేటప్పటికే, అంటే ఈ మఠంలోకి నువ్వు వచ్చేటప్పటికే నీ కాంతి వలయాలు దట్టంగా అల్లుకుని ఉండటం అన్నది నేను చూశాను. ఆ కాంతి వలయాలు ఎంతో ఎంతో అద్భుతంగా ఉన్నాయి, నీ ఆధ్యాత్మిక స్థితిని నాకు తెలియచేశాయి. ఇప్పుడు ఈ పన్నెండు సంవత్సరాల కాలంగా నీవు నిశ్శబ్దంగా ఉన్నావు, అంటే మౌనంతో ఉన్నావు, నీవు ఎవ్వరితో కూడా ఏమీ మాట్లాడలేదు. అంతేకాదు, నువ్వు ఇంకా ఏ ప్రత్యేకమైనటువంటి ధ్యానం కూడా నువ్వు చేయలేదు. నువ్వు నీ మనస్సుని పూర్తిగా ఖాళీ చేసేసుకున్నావు. దాని మూలంగా నీ లోపల ఆ కుండలిని శక్తి నుండి వెలు వెలువడినటువంటి ఆ కాంతి వలయాలు అంటే ఆరా దట్టంగా బయటికి వ్యాపించి ఈ రోజున నీవు ఒక పూర్ణ చంద్రుడివి అయ్యావు. ఈ విషయము వాళ్ళు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఒక్కసారి కాదు, ప్రతి ఒక్కరూ రోజులో కనీసం ఈ వంటగదిలోకి నాలుగు సార్లు కాదు ఐదారు సార్లు కూడా వచ్చి ఉండవచ్చు. కానీ ఈ మఠంలో మేము చాలా గొప్పవాళ్ళమని చెప్పుకుంటూ ఉన్నటువంటి ఏ ఒక్కళ్ళు కూడా నీ చుట్టూ దట్టంగా వ్యాపించి ఉన్నటువంటి ఈ కాంతి వలయాలను వాళ్ళు గుర్తించలేకపోయారు. అంటే వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉందో ఇప్పుడు నీకు అర్థమై ఉంటుంది. కాబట్టి నీవే నా తరువాత గురువువి, కానీ ఇప్పుడు గనక నేను నిన్ను గురువుగా ప్రకటిస్తే వాళ్ళు నిన్ను కొట్టి చంపేస్తారు. కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి పారిపో, నువ్వు ఒక పూర్ణచంద్రుడివే అయ్యావు, నీకు ఏ సాధనలు అవసరం లేదు. నా తరువాత ఈ మఠానికి గురువుగా నీవే తిరిగి వస్తావు, ప్రస్తుతానికి మాత్రం వెళ్ళిపో అని చెప్తాట. అది ఈనో కథ. అంటే మన యొక్క స్థితి, మన ఆధ్యాత్మిక స్థితి, ఆ వెన్ను పట్టే అన్న ఒక్క పదాన్ని ఉపయోగించాడు. ఆ వెన్ను పట్టె ద్వారా ఆ కాంతి వలయాలు అంత అద్భుతంగా మారటం అనేది జరుగుతుంది. అంటే నీ ఆధ్యాత్మిక స్థితి ఆ స్థితిలో ఉంది అన్న విషయం నీకు తెలుస్తుంది. ఇదే ఇదే ఆరా అని చెప్పుకోవాలి మనం. అదే బుద్ధుని యొక్క ఆరా, అదే మరి ఒక మహావీరుని యొక్క ఆరా, అదే ఒక ఏ యేసుక్రీస్తు యొక్క ఆరా, అదే మరొక మహానుభావుని యొక్క ఆరా, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క ఆరా. వీళ్ళ యొక్క ఆరాలు ఆ విధంగా, కాంతి వలయాలు ఆ విధంగా ఉండటం వల్ల వాళ్ళు ఒకానొక ఆ పూర్ణత్వాన్ని సంతరించుకుని ఉన్నటువంటి వాళ్ళు. ఆ పూర్ణత్వాన్ని సంతరించుకున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ పరిసరాలు అన్నీ కూడా, వాళ్ళు ఎక్కడికైతే అడుగు పెడతారో ఆ పరిసరాలన్నీ కూడా శాంతితో, మరి ఆ ప్రేమతత్వంతో, ఆ కరుణతో నిండిపోతాయి, ఆ ఆధ్యాత్మిక శక్తితో నిండిపోతుంది. కాబట్టి ఈ స్థితికి ప్రతి ఒక్కళ్ళు చేరాలి అంటే నీ లోపల ఉన్నటువంటి ఆ వెన్ను పట్టె మీద, అంటే ఆ కుండలిని శక్తి మీద నీవు దృష్టిని ఉంచు, నీ లోపలికి కేంద్రీకృతం కా అని చెప్తున్నాడు అనమాట. ఈ సూత్రం ద్వారా నీవు నీ లోపలికి అంతర్గత ప్రయాణం చేసి అసలైనటువంటి నిజ స్థితికి నీవు చేరుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని తర్వాత ఏమని గుర్తు చేస్తాడంటే, పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా ఈ స్థితిని పొందగలుగుతారు అని చెప్తాడు. ఎందుకంటే వాళ్ళు శరీర అనుస్థితిలో వాళ్ళు ఉంటారు. ఆ అనుస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ శక్తిని వాళ్ళు పొందగలుగుతారు. అంతేకాదు ఇంకొక విషయాన్ని మనం చెప్పుకునే తీరాలి. ఎందుకనంటే భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో ఈ రోజున కుటుంబాలు నిలిచి ఉండటానికి గల కారణం భారతదేశ సంస్కృతి. ఆ భార్యాభర్తల యొక్క కలయికలో కూడా ఇటువంటి స్థితిని పొందుతారు కాబట్టే ఆ కుటుంబాలు కుటుంబాలుగా నిలిచి ఉన్నాయి అనేది మనం చెప్పక తప్పదు. ఆ సమయంలో ఒక కాంతి వలయాలు, ఒక నీలి కాంతి వలయాలు కలిసి ఉండటం అనేది జరుగుతుంది. ఆ కాంతి వలయాలతో ఆ గది మొత్తం కూడా నింపబడుతుంది. కానీ అది ఒక ప్రత్యేకమైన విధానంగా మారుతుంది. అందుకే ఇద్దరు ధ్యానులు గనక ధ్యానులు గనక వివాహం చేసుకుంటే వారి యొక్క స్థితి ఒక అద్భుతంగా ఉంటుంది అనేది మనకి తెలియజేయబడుతూ ఉంది. అందుకే ప్రాచీన కాలంలో ఋషులను చూడండి, వాళ్ళ పత్నులను చూడండి, భార్యలను చూడండి, వాళ్ళు ఎంతటి చక్కటి స్థితుల్లో ఉండేవారో గమనిస్తే మనకిప్పుడు ఇది చదివిన తర్వాత వాళ్ళ యొక్క స్థితి ఏమిటో మనకు అర్థమవుతుంది. వాళ్ళు ఆ స్థితుల్లో, ఆధ్యాత్మిక స్థితుల్లో ఉంటారు కాబట్టి అది అంత అద్భుతంగా వాళ్ళు జీవించటమే కాకుండా వాళ్ళు సమాజానికి మార్గదర్శకులు అయ్యారు. ఇది మరి ఈ వెన్నుపట్టె ద్వారా ఉన్నటువంటి స్థితిని మనం తెలుసుకోవటం అనేటువంటిది. కాబట్టి ఈ సూత్రాలను మనకి ఎందుకు ఇస్తున్నాడు అంటే, పుట్టాము, మనం పెరిగేస్తున్నాము, కానీ మన స్వయం నిజస్థితిత్వాన్ని గురించి మనం తెలుసుకోలేకపోతున్నాము. స్వయం నిజస్థితిత్వం అన్న పదాన్ని ఓషో వాడాడు అని చెప్పుకున్నాం. అంటే నీ లోపల ఉన్నటువంటి నీ నిజస్థితి ఏమిటో నీవు తెలుసుకోగలగాలి. అంటే నీ నిజస్థితి ఏమిటి నిజానికి?
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే ఆ విశ్వమూల చైతన్యం నుంచి వెలువడినటువంటి ఒకానొక శకలానివే. అంటే అక్కడ ఏదైతే ఉందో అది నీ లోపల కూడా ఉంది. కానీ దానిని మనమే తెలుసుకోలేక ప్రాపంచిక వ్యవహారాలే వ్యవహారాలు అనుకుంటూ, ఈ కుటుంబ జీవితమే శాశ్వతం అనుకుంటూ, ఈ డబ్బు సంపాదనే శాశ్వతం అనుకుంటూ, ఈ ఈ పరిసరాల్లో ఏ విధంగా అయితే ఈ రోజున మానవుడు నివసిస్తున్నాడో అవి మాత్రమే సరైనటువంటివి అని అనుకుంటూ మనం మన జీవితాల్ని గడిపేస్తూ వస్తున్నాము. కానీ అది బయట బయట కేంద్రీకృతం అవుతున్నావు, కానీ నీ లోపల కేంద్రీకృతం అవ్వటం అనేది నీవు గనక తెలుసుకుంటే నీ జీవితాన్ని నీవు మార్చుకోవాలని అనుకున్నప్పుడు ఈ స్థితికి నువ్వు చేరుకోగలుగుతావు అనేది మనకి తెలియజేస్తున్నారు. ఇక రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయేటువంటి ఇంకొక అధ్యాయం ప్రారంభమవుతుంది. అది పదవ అధ్యాయం. అది ఏంటి అంటే స్వయం నిజ స్థితిత్వం అన్నది మౌలికమైన అవసరం. ఇది మన అధ్యాయం పేరు. అయితే ఈ స్వయం నిజ స్థితిత్వం అంటే ఏమిటి, అసలు ఇది మానవుడికి అవసరమా అనేది ఒక ప్రశ్న. అంటే సూత్రాలు అయిపోయాయి, ఇక ప్రశ్నలు వస్తాయన్నమాట. ఇది ఒక ప్రశ్నకి సమాధానంగా ఒక అద్భుతమైనటువంటి విషయాల్ని మనకు అందజేస్తూ వస్తాడు. మొట్టమొదటిగా ఏహెచ్ మాస్లో అనే ఆయన ఈ స్వయం నిజ స్థితిత్వం అన్న పదాన్ని వాడాడంట. స్వయం నిజ స్థితిత్వం అంటే ఏంటి అంటే ఎత్తైన శిఖరాలను తాకినటువంటి అనుభవం. అంటే ఒక బ్రహ్మానందపు పారవస్యపు స్థితికి నీవు చేరుకుంటే, శిఖరాగ్ర స్థితికి చేరుకుంటే ఎలాగైతే ఉంటుందో అటువంటి అద్భుతమైనటువంటి స్థితికి నువ్వు చేరుకోగలగటమే. అది సాధ్యమా అసాధ్యమా అంటే సాధ్యమే. ఆ సాధ్యత్వాన్ని నువ్వే సంతరించుకోవాలి. నువ్వు ఎలా పుట్టావు అంటే ఒక విత్తనంలాగా పుట్టావు, ఒక విత్తనంలాగా పుట్టావు. కానీ ఒక పుష్పంలాగా నువ్వు వికసించాలి అంటే నువ్వు ఈ శివుని యొక్క సూత్రాలను పట్టుకో, నూట పన్నెండు ధ్యాన పద్ధతుల్ని పట్టుకో. ఇవి సమాధానాల పరంపర కాదు, తాళపు చెవుల గుత్తి. తాళపు కప్పలున్నాయి. ఒక్కొక్క తాళపు చెవిని తీసుకుని ఒక్కొక్క దాన్ని నువ్వు తెరుచుకుంటూరా. ఏ తాళపు కప్పకి ఏ తాళపు చెవి సరిపోతుందో ఆ తాళపు చెవిని నువ్వు తెరుచుకో. తెరు తెరువబడినప్పుడు నువ్వు దానిలోకి ప్రవేశించు. అప్పుడు అది ఒక ఆటలాగా, ఒక పాటలాగా, ఒక కవితలాగా నీవు నీ నిత్యకృత్యాల్ని చేసుకుంటూనే దానిని నీవు నీ అనుభవంలోకి నువ్వు తెచ్చుకో. అప్పుడు నీవు ఏది కావాలని అనుకుంటున్నావో ఆ స్వయం నిజ స్థితిత్వానికి నీవు చేరుకోగలుగుతావు. కానీ ఇక్కడ కూడా నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవి దారి చూపించే పటాలు మాత్రమే, గమ్యము కాదు.
దారి చూపించే పటాలు మాత్రమే నీకు మార్గదర్శకత్వాన్ని మాత్రమే చూపిస్తాయి. ఆ మార్గం ద్వారా నీవు ప్రవేశించి నీ గమ్యస్థానాన్ని చేరుకోవటం అనేది నీ దగ్గరే ఉంటుంది. కాబట్టి ఈ స్వయం నిజ స్థితిత్వం మరి మౌలికమైనటువంటి అవసరమేనా అనేటువంటి అధ్యాయాన్ని గురించి మనం రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.